బాధితులకు భరోసా కల్పించి తలసేమియా రన్ను విజయవంతం చేసిన అందరికీ ధన్యవాదాలు ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ నారా భువనేశ్వరి ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విశాఖపట్నం ఆర్కే బీచ్ రోడ్లో తలసేమియాపై అవగాహన కోసం రన్ నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ నారా భువనేశ్వరి ప్రారంభించారు ఒలింపిక్ పతాక విజేత కరణం మల్లేశ్వరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు సంగీత దర్శకుడు ఎస్ఎస్ తమన్ హోంమంత్రి అనిత ఎన్టీఆర్ ట్రస్ట్ సిఈఓ కె రాజేంద్ర కుమార్ తదితర ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు భారీ సంఖ్యలో నగరవాసులు ఉత్సాహంగా పాల్గొని ఈ రన్ని విజయవంతం చేశారు అనంతరం రన్ విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు ఈ సందర్భంగా అంతర్జాతీయ క్రీడాకారులని సత్కరించారు అనంతరం గ్రాండ్ మ్యూజికల్ నైట్ నిర్వహించారు ఈ సందర్భంగా ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ శ్రీమతి నారా భువనేశ్వరి మాట్లాడుతూ తలసేమియా రన్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరుడా నా హృదయపూర్వక నమస్కారాలు ఒలింపిక్ పతాక విజేత కరణం మల్లేశ్వరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం చాలా ఆనందంగా ఉందన్నారు అట్లానే వైజాగ్ నివాసులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కారాలు ఎందుకంటే ఈ తాలసీమియాలో రన్లో మీరు పాల్గొనటం ఇది ఒక అవేర్నెస్ తాలసీమియా అనే ఒక జబ్బు చాలామందికి తెలీదు మాకే తెలీదు బ్లడ్ బ్యాంక్కి ఒక అవసరమైన వ్యక్తి వచ్చినప్పుడు ఒక స్త్రీ తన బిడ్డతో వచ్చినప్పుడు కానీ మాకు తెలిసింది ఇది చాలా అవసరమని అట్లా ఈ తాలసీమియా అనేది చాలామందికి తెలీదు ఈ తాలసీమియా రన్ అనేది ప్రజలు తెలుసుకోవటానికి వాట్ ఈస్ దిస్ అబౌట్ ఇది దేని గురించి ఎవరికి వస్తుంది ఇది ఇట్ ఈస్ అ జెనెటిక్ డిసార్డర్ ఎంత మనం బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేసినా కూడా వాళ్ళకి బ్లడ్ తగ్గుతూ ఉంటుంది అట్లా ఆ పేషెంట్స్కి మళ్ళీ మళ్ళీ వాళ్ళకి ఎప్పుడు తగ్గినప్పుడు ఎమ్మటే మళ్ళీ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అనేది చేస్తుంది అట్లానే వాళ్ళు ఊపిరి పీల్చుకోవటం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటాయి అట్లానే ఆ మందులు కూడా చాలా ఖరీదైంది పేద ప్రజలకి అవి వాళ్ళు తీసుకోవటం కొనుక్కోవటం కానీ అందుకే మా ఎన్టీఆర్ ట్రస్ట్ ఇది తెలియజేయటానికి రేపు కూడా మేము ఏమన్నా చేసినప్పుడు ప్రజలకి తెలియటానికి వాటర్స్ ఈ తాలసీమియా వ్యాధి గురించి అనేది మా ఎన్టీఆర్ ట్రస్ట్ అందుకే ఈ తాలసీమీ రన్ ముందుకు తీసుకెళ్ళి సో అందరికీ మీరు ఈ రన్నే కాదు రేపు ఎవరైనా బాధ్యతలు ఉన్నప్పుడు మీరందరూ ముందుకొచ్చి వాళ్ళకి సహకారపడాలని నేను కోరు